Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై నాలుగవ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కలకడ టమోటా మార్కెట్లో నిన్నటి మీద పోల్చుకుంటే ధర అయితే స్వల్పంగా అయితే పెరగడం అయితే జరిగింది. ఇక ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred thirty rupees top price in Kalakada tomato market yard. Next ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price in Bagepalli tomato market yard. Okay friends, ఇవి ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.